కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
శ్రీమాత్రే నమః. గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సద్గురుకులదేవతాభ్యో నమః. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గురువులను, మీకు విద్య నేర్పిన గురు, మీ యొక్క ఉద్యోగంలో గురు, మీకు వ్యాపారంలో గురు, మీ ఇంటి గురువులు, జగద్గురువులందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి. ఈ నెల మనం చెప్పుకోబోయే ఈ యొక్క జాతక ఫలితమంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం, దాన్ని గురు పెయర్చి అంటారు. రానున్న మే 1, 2024 నాడు స్థానం మారుతున్నారు. బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు. మే 1వ తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళపక్ష అష్టమి మధ్యాహ్నం 1 గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి. దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసుర గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు వృషభంలో. ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు. గురు భగవానుడు గోచార ప్రకారం 2, 5, 7, 9, 11లో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు. గురు చూసిన కోటి లాభం అంటారు. గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు, అది యోగమే కదా. అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి. ఐశ్వర్యం, పదవి, విద్య, వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే, గురు భగవానుడు. 2024 గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాదంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. గురువు వృషభ రాశిలో కూర్చుని తన 5వ చూపుతో కన్యారాశిని చూస్తున్నారు, 7వ చూపుతో వృశ్చిక రాశిని చూస్తున్నారు, 9వ చూపుతో మకర రాశిని చూస్తున్నారు. సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు.
ఇంకా జాక్పాట్ అనే చెప్పచ్చు. మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న 8వ ఇంటిన అర్ధాష్టమ శనిగా వెళ్తున్నారు. ధనుసు రాశికి 6వ ఇంట్లో వెళ్తున్నారు, షష్టాష్టమంగా వెళ్తున్నారు. ఈ గురు పెయర్చి ద్వారా మేష, కర్కాటక, వృశ్చిక, మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం. బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను. మే 1వ తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా, కర్కాటక రాశి మిత్రులారా, వృశ్చిక రాశి మిత్రులారా, మకర రాశి మిత్రులారా, మీరు పట్టిందల్లా బంగారమే. కానీ మీ ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినా కూడా ఉపయోగం లేదు. అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు. సరే, ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ 12 రాసుల వారికి, ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం. ప్రపంచ దేశంలో నివసించే కుంభరాశి మిత్రులారా, ఈ యొక్క గురు భగవాను యొక్క స్థాన మార్పిడి, గురు పేర్చి స్థానంలో ఈ యొక్క సంవత్సర కాలం మీకు ఎలా ఉండబోతుంది అంటే, శనిదేవుని రాశినాదిరిగా ఉన్న కుంభరాశి మిత్రులారా, మీరు కృషి ద్వారా ఉత్కృష్టమైనటువంటి సాధనను పొందుతారు. ధైర్యస్థానం నుండి సుఖస్థానానికి తరలిస్తుంది. మీ అష్టమ జీవిత స్థానం, వృత్తి స్థానము, విరయస్థానం నుండి చూస్తున్నారు. కుంభరాశి వారికి బృహస్పతి సంచార ప్రయోజనాలు. ఈ బృహస్పతి సంచారంలో మీరు మీ కుటుంబంలో వృత్తిపరంగా కొన్ని ఒడిదుడుకుల్ని ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఇదేదో భయపెట్టడానికి కోసం ఉన్నది కాదు, ఉన్నది చెప్తున్నాం. ఆల్రెడీ శని భగవానుడు ఇబ్బంది పెడుతున్నాడు, కాస్త గురు భగవానుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. అయితే మీరు వాటిని దృఢచిత్తంతో అధిగమిస్తారు, మీ లక్ష్యాన్ని మార్చుకుంటారు. ఆర్థిక వ్యవస్థ స్థిరంగా ఉన్నా పెద్ద పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉండదు. అలాగే భాగస్వామ్యం అంత కలిసి రాదు, పార్ట్నర్షిప్. ఏదైనా ప్రధానమైన నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించి తీసుకోండి. ప్రజా వ్యవహారంలో నిమగ్నమైన వాళ్ళు, రాజకీయంగా ఉన్నవాళ్ళు, ప్రజాక్షేత్రం ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకోండి. అవసరమైనటువంటి పనులలో పెట్టుబడి పెట్టండి, అనవసరమైనటువంటి విషయాల్లో ఎంటర్ కూడా కాకండి. మానసిక బలాన్ని పెంచడానికి మీరు కాస్త ఆధ్యాత్మిక చింతనలో కూడా పడతారు. ఉద్రిక్తం, అప్పుడప్పుడు ఉద్రిక్తం వస్తూ ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. కొత్త వాహనం కొనాలనుకునే వారికి యోగం అని చెప్పచ్చు. ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి, కులదేవత ప్రార్థన చేయండి. కుటుంబంలో మరియు బయట ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావంతో కాస్త ప్రతికూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంటికి అనవసరం లేని విలువైన వస్తువులు కూడా కొని ఎక్కడ పెట్టుకోవాలో తెలియకుండా ఉంటారు. ప్రభుత్వ అధికారులతో మీ యొక్క పనులు ఏమైనా చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. పరస్పర అనుకూలమైనటువంటి మలుపు తిరుగుతుంది.
మీకు మనసులో ఏదో ఊహకందని ఒక ఆందోళన ఎప్పుడు ఉంటుంది. దాన్ని పోగొట్టుకోవడానికి దైవ ప్రార్థన చేయండి. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. విద్యార్థులు చాలా కష్టంగా చదవాలి. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం అవుతుంది. వ్యవసాయదారులకు మాత్రం కాస్త గిట్టుబాటుగా ఉందని చెప్పచ్చు. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి పై అధికారుల నుంచి కింద సబార్డినేట్స్ దగ్గర నుంచి కూడా ప్రెషర్స్, అది ప్రభుత్వ ప్రైవేట్ రంగం వారికి కూడా ఇలాగే ఉంది. అన్నదమ్ముల మధ్య వాగ్వాదం విపరీతంగా పెరిగిపోయి విడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. కోర్టు వ్యవహారాలు, కోర్టు కేసులు, ఆస్తిపాస్తులకి అది తగాదాలు వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. బయట ప్రదేశాలకి ప్రయాణం చేసేటప్పుడు మీ విలువైనటువంటి వస్తువులు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇతరులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. ఆర్థికంగా లావాదేవీలు జరిగేటప్పుడు ఏమాత్రం అహం లేకుండా జీవించడానికి ప్రయత్నం చేయండి. ప్రేమతో మృదుభావంతో మాట్లాడండి. ఎవరిని వ్యంగ్యంగా కించపరిచినట్టు మాట్లాడకండి. మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి, గణపతి దేవాలయానికి వెళ్ళి పరిహారం చేయండి. గరిక పెట్టండి. బృహస్పతికి శనగలు మాల వేయండి. మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. ఈ సంవత్సరం కుంభరాశి వారు గం గణపతి నమః సైలెంట్గా ఉండడం మంచిది. మిగతా రకాలుగా అన్ని రకాలుగా కూడా మేలు జరుగుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జగద్గురుల్ని, సద్గురువులని సంప్రదించండి. వారి ద్వారా అనుగ్రహం పొందండి. జాతకం తెలుసుకోండి. ఇంకా మా ద్వారా తెలుసుకుంటున్నారు కింద నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. కాల్ చేయకండి. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి గం గణపతయే నమః, సద్గురవే నమః అని ప్రార్థన చేసుకోండి. విజయోస్తు.